రెడీ బాబు, చెప్పు.
టీవీలో నిన్న ఒక వ్యక్తి, వైసీపీ వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఈ అన్నా క్యాంటీన్కి రంగులు పసుపు రంగు వేసుకున్నారు, తెలుగుదేశం రంగు వేసుకున్నారు, జనసేన రంగు వేసుకున్నారు, బీజేపీ రంగు వేసుకున్నారు. ఇవన్నీ కళ్ళకు కనబట్టలేదా? మూడు రంగులు ఏమన్నా పచ్చ రంగు వేసారా దీనికి? అక్కడ నల్ల రంగు ఉందా లేదా? ఇక్కడ ఎర్ర రంగు ఉందా లేదా? ఇక్కడ వైట్ ఉందా లేదా? అసలు మీ కళ్ళు ఉన్నాయా లేవా? మీ కళ్ళు ఉన్నాయా లేవా? మీలా సైకో పరిపాలన మా నాయకులు చేయట్లా, స్వచ్ఛమైన పరిపాలన చేస్తున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారో మాట్లాడే ముందు కరెక్ట్గా విధి విధానాలు తెలుసుకొని మాట్లాడండి. నేను ఒక ఆయన అంటాడు, నా కొడుకుకి తగిలిన ఇబ్బంది చంద్రబాబు నాయుడు తగులుద్దండి, నీకు తెలీదా? చంద్రబాబు నాయుడు ఆఫీస్ ఎలాగెళ్ళి నువ్వు ధ్వంసం చేసావు? చంద్రబాబు నాయుడు కొడుకు లేడా? మనుషులు లేరా? కూతుర్లు పిల్లలు లేరా? మనవళ్ళు లేరా? కొడుకు లేడా? భార్య లేదా? మరి అప్పుడు నీకు గుర్తు రాలేదా? ఇవాళ కింద వేడి నీళ్ళు తగిలేటప్పటికి నీకు గుర్తొచ్చింది. ఎవరి భూములు అయ్యి జీవో నెంబర్ మార్చేసుకొని 2030 గజాలు నువ్వు అనాకాంతం చేసావు. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. నువ్వు మాట్లాడుతున్నావు ఇవాళ.
అలాగే ఒక ఎమ్మెల్యే అన్న క్యాంటీన్లో బిచ్చగడ్డలు పెట్టి భోజనం పెడుతుంది రాష్ట్రం అంతా అని చెప్పి అన్నారు. దాని గురించి
ఆయన బిచ్చగాడేమో ఒకసారి ఆయన అడగండి. నేనైతే ఆయన బిచ్చగాడు అంటాను. ఇది బెంజి సర్కిల్ సెంటర్కి వెళ్ళండి సార్, కాళేశ్వరం మార్కెట్ సెంటర్కి వెళ్ళండి, గాంధీనగరం సెంటర్కి, ఇంకా చాలా సెంటర్లు ఉన్నాయి సార్. విలేజ్ల నుంచి పనులు లేక, ఈ సైకో చేసిన పరిపాలనకు పనులు లేక చాలామంది ఈ విజయవాడ వచ్చేసి అన్నం దొరక్క ఎక్కడన్నా హోటల్లో తినాలంటే 20 రూపాయలు 30 రూపాయలు అవుద్దని చాలా ఇబ్బంది పడి పనులు దొరక్క ఏంటి చాలా బాధలు పడ్డారు సార్. ఇది చాలా స్వచ్ఛమైన పని. చంద్రబాబు నాయుడు గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి ఆశీస్సులతో మనకి ఏంటి ఇది చాలా పేదవాడికి అన్నం పెడుతున్నారు సార్. పేదవాడికి నువ్వు గడ్డి పెట్టావు, మేము అన్నం పెడుతున్నాం, పేదవాడికి అన్నం పెడుతున్నాం. గుర్తుపెట్టుకోండి మీరు వైసీపీ నాయకులారా, మీ నచ్చినట్టుగా మాట్లాడొద్దు. మాట్లాడేటప్పుడు విధి విధానాలు తెలుసుకొని మీరు మాట్లాడండి. ఏదో మాట్లాడేస్తున్నాం, ఏదో ప్రజలు చూస్తారు, ప్రజలు చూస్తున్నారు. మళ్ళీ మీకు పుట్టగతుండవు, 11 సీట్లు వచ్చే నామరూపాలు లేకుండా పోతారు. మొన్న అంబటి రాంబాబు గారు రెంకలేస్తున్నారు. అంబటి రాంబాబు గారు ఇష్టం వచ్చిన రెంకలేస్తున్నాడు. ఏమయ్యా నీ నీటిపారుదల శాఖ మినిస్టర్గా నువ్వు సర్వనాశనం చేసావు పోలవరాన్ని. అసలు నువ్వేం చదువుకున్నావయ్యా? అసలు మినిస్టర్ ఎలాగయ్యావయ్యా? మీ నాయకుడు నీకు ఎలాగిచ్చాడా? దోసుకో దాచుకొని ఇచ్చాడా? ఏమయ్యా దేనికి ఇచ్చాడు? ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలని మనకు పోలవరం కళ్ళు గత 30-40 సంవత్సరాల కంటే మనకు స్వాతంత్రం వచ్చిన కానీ కలసారు, అది ఇంత మటుకు తీరలేదు మనకి. నీలాంటి మినిస్టర్లు ఉండబట్టి సర్వనాశనం చేసావు. మా నాయకులు, మా చంద్రబాబు నాయుడు కానీ, మా కళ్యాణ్ గారు కానీ, కూటమి నాయకులు 5 సంవత్సరాలు దాన్ని పూర్తి చేసి ఇటు రాయలసీమకి, కర్నూలుకి, ఏంటి ఇటు తిరుపతికి, చిత్తూరుకి, ఇటు శ్రీకాకుళం, విశాఖపట్నం మంచినీళ్ళు తాగడానికి మొత్తం జిల్లాలన్నీ కూడా వాటర్ పంపించే బాధ్యత మాది, కాలువలు తీసే బాధ్యత మాది. మా వెనకాతల స్వచ్ఛమైన కేంద్రం ఉంది, నిధులు ఇస్తుంది, పని చేపించే సత్తా మా నాయకులకు ఉంది. మీరేం చేశారయ్యా? ఏం చేశారు మీరు? దాసుకో దోసుకో, కొండలు కొట్టుకో, ఇసుక దాసుకో, పిచ్చి బ్యాంది ఇచ్చి పిచ్చోళ్ళకి ఇచ్చి తాగిచ్చే వాళ్ళు చచ్చిపోయినా బాధ లేదు. మీరు చేశారు. మేము పెడుతున్నాం చూడండి, రేపు అక్టోబర్లో వస్తుంది. మేము బ్రాంది పెడుతున్నాం చూడండి, తీసుకెళ్ళి మీరు చూసుకోండి, మీ ల్యాబ్లో పరీక్షలు చేసుకోండి, ఎంత తక్కువకి ఇస్తున్నారో మా నాయకులు. ఏం మాట్లాడుతున్నారని వైసీపీ నాయకులు? మీ రోజు జీతాలు తీసుకుని ఆయన పనులు చేస్తున్నారా మీరు?
సేవ్ డెమోక్రసీ అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రపతి పరిపాలన కావాలి, రాష్ట్రంలో అరాచకాలు ఎక్కువ
మరి ఆయన 5 సంవత్సరాలు చేశాడు కదా, ఎన్నిసార్లు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి? ఏ నువ్వు చంపలేదా? నువ్వు ఎంతమందిని చంపేశావు? సరే 36 మందిని చంపేశారని నువ్వు చెప్తున్నావు, ఎవిడెన్స్ ఏది? డీజీపీ ఆఫీస్కి వెళ్ళి ఎవిడెన్స్ ఇచ్చావా? చచ్చిపోయిన ఎక్కడన్నా పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, పోలీస్ స్టేషన్ ఉంది కదా, అక్కడ పెట్టావు నువ్వు. మరి ఇక్కడ ఈయన దగ్గరికి వెళ్ళావు, ఎవరు మన గవర్నర్ గారు, అక్కడైనా ఎవిడెన్స్ ఇచ్చావా? ఏమి ఇచ్చావు నువ్వు? ఢిల్లీ వెళ్ళి నువ్వు ధర్నా చేసావు, అక్కడైనా ఎవిడెన్స్ ఇచ్చావు నువ్వు? ఎవరిని చంపేశారు, ఎక్కడ చంపేశారు, ఏంటి ఎవిడెన్స్ లేకుండా నువ్వు రెంకలేస్తే సరిపోద్దా? చెప్పండి. ఇంకేమన్నా అడిగితే అడగండి, చెప్తా.
అన్న, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా anna canteen ఓపెన్ అవుతుంది, ఎలా ఉంది?
పట్టుకోవాలా? ప్రస్తుతం ఇంతవరకు ఏంటంటే స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం ఇప్పుడు వచ్చిందండి. యాక్చువల్లీ స్వాతంత్రం వచ్చి కూడా మనం వైసీపీ పాలనలో భయపడుతూ ఒకళ్ళ కింద ఎప్పుడు ఏం జరిగిద్దా అని భయభ్రాంతులతో జీవితం గడిపాం. నిజమైన స్వాతంత్రం ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు ప్రతి వాళ్ళు హాయిగా స్వేచ్ఛగా వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో జీవనాన్ని గడపవచ్చు. ఇది అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారండి. అన్నం పెట్టేవాళ్ళు ఇప్పుడు మీరే ఉన్నారు, మీకు పరిపాలన ఇచ్చాము, మీరు రాజన్న క్యాంటీన్ అని పెట్టి పేదోళ్ళకి ఆకలి తీర్చవచ్చు కదా, మీరు చేయలేదు. మీరు అంతా మీ 5 సంవత్సరాల విధ్వంస పాలన అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారు, ఒక విధ్వంస పాలన చేశారు. ఇప్పుడు చూడండి, ఆయన anna canteen అని పెట్టి పేదల ఆకలి తీరుస్తున్నాడు. చాలా మంది ఇక్కడ ఉపాధి లేక, వాళ్ళకి సరైన జీతాలు లేక, పనులు లేక పస్తులు ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ఆకలి తీర్చారంటే ఎంత పెద్ద మహానుభావుడు చూడండి. ఆ ఆలోచన రావటమే గ్రేట్. మీకు ఆలోచనే రాలేదు. నీకు ఇచ్చాం 150 సీట్లు ఇస్తే నువ్వేం చేసింది? నీ మధ్యలో రాలేదా? పేదలు ఉన్నారు, వాళ్ళకు నువ్వు ఇసుక ఆపేసావు, దోచుకున్నావు, నదులు అన్ని డొంకలు పొరంబోకులు స్థలాలు కూడా ఆక్రమించావు.
anna canteen కి టీడీపీ రంగులు, జనసేన రంగులు వేసుకుని anna canteen ప్రొటెక్ట్ చేపిస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.
సార్, మీకు మీరు చేయటం చేత కాదు, చేసే వాళ్ళని చెడగొడతారు. మీరు చూపించండి, మీ రాజన్న, మీ నాన్నగారి పేరును రాజన్నని క్యాంటీన్లో పెట్టి మీరు ఎందుకు చేయలేదు? వీళ్ళు ఆకలి తీసిన వీళ్ళకు మంచి పేరు వస్తుంది. పేదల ఆకలి తీసిన ప్రజల మనసులో దేవుళ్ళలాగా చంద్రబాబు నిలుస్తాడని మీ దురుద్దేశంతో ఆయన పైన బుద్ధి చల్లుతున్నారు. మీ వల్ల కాలేదు, ఈయన చేసి చూపిస్తున్నాడు. మీరు ఓన్లీ దాచుకోవడం, దోచుకోవడం, రాష్ట్రాన్ని విధ్వంస పాలన చేసి దోచుకున్నారు. మొత్తం 20 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిందండి. యువతకి ఉపాధి లేక పొరుగు రాష్ట్రాలు, పొరుగు దేశాలకు పారిపోవాల్సి వస్తుంది. కొత్త కంపెనీలు లులు అని సూపర్ మార్కెట్ ఒకటి కేరళది వస్తుంటే దాన్ని ఒక స్థలం ఇవ్వకుండా ఎంతో మందికి, వేల మందికి ఉపాధి వచ్చేది అమరావతిలో. దాన్ని బెదిరి బ్లాక్మెయిల్ చేసేప్పటికి ఆయన తెలంగాణ వెళ్ళాడు. తెలంగాణలో వాళ్ళు ఆస్వాదించారు, వాళ్ళకి ఎన్నో ఉపాధి కావాలని. మీరు పక్కన తెలంగాణ ఉంది, మా తమిళనాడు ఉంది, కేరళ ఎంత ముందంజలో దూసుకుపోతుంది చూడండి. మీ వల్ల కాలేదు, చేసేవాళ్ళని చెడగొడతారు. మీకు ఒకళ్ళని మీద బురద చల్లడమే తెలుసు కానీ దోచుకోవడం దాచుకోవడం తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసాం, ప్రజల బాగోగులు మీకు ఎన్ని పట్టవండి.
5 రూపాయల భోజనం అంటే ఒక బిచ్చగాడికి పెట్టి భోజనం ఇదని చెప్పి ఒక ఎమ్మెల్యే, రీసెంట్ గెలిచిన ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు.
సార్ ఆయన ఎమ్మెల్యేనండి, అలా మాట్లాడేవాడు ఎమ్మెల్యే. అసలు అన్నం యొక్క విలువ తెలుసా? అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆయన యొక్క అన్నం వాల్యూ కష్టపడి కష్టపడి చేసేవాడికి దాని వాల్యూ ఒక్క రూపాయి ఒక్క పైసా వాల్యూ కూడా కష్టపడి చేసేవాడికి తెలిసిద్ది. ఆయన 5 రూపాయలు అంటున్నాడు. ఆయన బిచ్చగాడే, నిజంగా బిచ్చగాడే. డబ్బులు ఉండి కోట్లు ఉండి కూడా బిచ్చగాడే. ఎమ్మెల్యే ఎవరో మాట్లాడిన ఎమ్మెల్యే 5 రూపాయలకి ఎవరు ఇస్తారండి? మీరు హోటల్కి వెళ్ళి చేయండి, 50 రూపాయలు ఏంది మీకు పూరి కానీ ఇడ్లీ కానీ సాంబార్ ఒక్క పూట చేయాలంటే 50 రూపాయలు. అది ఎన్నిసార్లు పాపం 3 సార్లు తినొచ్చు. అతను ఎంత మిగిలిద్ది? అతను పనులు లేక, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, డబ్బులు లేక ఎంత అవస్థలు పడుతున్నా చూడండి ఎంతమంది జనాలు. మీరేమో పనులు లేవు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు కల్పించరు, పనులు చింపించరు, ఇసుక ఆపేస్తారు, అమ్ముకుంటారు, కల్తీ సారాయి మద్యం అన్నీ చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఇప్పుడు నిజమైన స్వాతంత్రం నిన్నటి నుంచే అన్న క్యాంటీన్ల ద్వారా మన చంద్రబాబు గారు పేద ప్రజలకి ఒక స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం ఇచ్చారని నేను గంటపదంగా చెప్తున్నా.